ఓకే.
గం గణపతయే నమో. పార్వతి తనయ గణపతి దేవా పావన రూప ప్రణమామి, పావన రూప ప్రణమామి. ఓంకారము అఖిల జగాలకే ప్రారంభము, నీ నిజ స్మరణం జగదారాధ్యం సకల జయాలకు శ్రీ. నీ శుభవదనము అది ఓంకారము అఖిల జగా. పార్వతి తనయ గణపతి దేవా పావన రూప ప్రణమామి, పావన రూప ప్రణమామి.
అందరూ అట్లాగా అటు ఇటు.
సత్తెనపల్లి నాగార్జున నగర్లోని Sri Sri road old vision school Satyadhyana మందిరం రోడ్లో ఇది మన పద్నాలుగో సంవత్సరం వినాయకుడిని పెట్టడం. మన కమిటీ పేరు సత్యసాయి యూత్. ఇది పద్నాలుగో సంవత్సరం సందర్భంగా ఎప్పటికప్పుడు భిన్నంగా ఆలోచించి ఆలోచించి గణపతిని ఈ రకంగా చేద్దాం ఈ రకంగా చేద్దాం అని చెప్పి ఆలోచించి ఈసారి న్యాచురల్గా ఉండేటట్టు సిక్స్టీ వన్ ఫీట్స్ గణపతిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వచ్చి కేవలం న్యాచురల్ థింగ్స్, మట్టి, వెదురు కర్రలు, వరి పొట్టు, గడ్డి, వాటర్తో మొత్తం మళ్ళా మెల్ట్ అయిపోయి కరిగిపోయి యథా స్వామివారి యథాస్థానానికి వచ్చేటట్టు నిమజ్జన కార్యక్రమాన్ని సేఫ్టీగా చాలా చేయడం జరుగుతుంది. ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కమిటీలు, విగ్రహాలు పెట్టే కమిటీలు, స్వామివారి చేసే ప్రతి ఒక్కరికి మా తరపున మేము అడిగే చిన్న సలహా కానీ రిక్వెస్ట్ కానీ, ప్లాస్టర్ ప్యారిస్ని అవాయిడ్ చేసి మట్టి విగ్రహాలని మనం పెట్టినట్లయితే అందరూ కూడా వ్యాపారస్తులు, ఈ విగ్రహాలు ఏర్పాట్లు చేసే వ్యాపారస్తులు అందరూ మట్టి విగ్రహాలని తయారు చేసుకునే దారిలోకి వస్తారు. మనం ఫస్ట్ మట్టి విగ్రహాలని ఎక్కువ ఎంకరేజ్ చేయాలి. మట్టి విగ్రహాలని ఎంకరేజ్ చేయటం వల్ల కాలుష్యం ఇంకా అదంతా అందరికీ తెలిసిందే అనుకో. మా తరపున మా సత్యసాయి కమిటీ నుంచి పల్నాడు జిల్లా నాగార్జున నగర్ మా సత్యసాయి యూత్ నుంచి ప్రతి ఒక సలహా ఏంటంటే, అందరం మట్టి విగ్రహాలను ఎంకరేజ్ చేద్దాం. ఎంత విగ్రహం ఎలాంటి విగ్రహం అయినా మన ఆర్టిస్ట్ అనే అతన్ని మనం కన్సల్ట్ అయ్యి మనకి నచ్చిన విధంగా మనం స్వామివారిని ఏర్పాటు చేయొచ్చు. దాన్ని కొద్దిగా మనం చూసుకొని, ఆర్టిస్ట్ని చూసుకొని, క్లే వర్కర్స్ వీళ్ళు ఎక్కువ వరుస పక్క దొరుకుతారు. సో వాళ్ళని పట్టుకొని మనం నచ్చినట్టు చేయించుకొని దానికి కూడా వాటర్ పెయింటింగ్ కూడా ఇవ్వచ్చు. సో ఇంకా అది కూడా న్యాచురల్కి న్యాచురల్, లుక్కి లుక్ చేయటానికి బాగానే ఉంటుంది. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కళ్ళు మట్టి విగ్రహంగా మార్చుకొని స్వామివారి కళ, స్వామివారి పండగను ముందుకు తీసుకెళ్లాలని మా తరపున అయితే ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఈ మధ్య నుంచే మట్టి విగ్రహాలని ప్రోత్సాహం పెరుగుతుంది. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ముందు ముందు రోజుల్లో ఇంకా మట్టి విగ్రహాలు అనేది మార్కెట్లోకి వస్తాయని ఆశిస్తున్నాం.